ఫ్రెండ్స్, ఘోర విషాదం, 1000 మంది ప్రాణాలు గాల్లో. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రపంచంలోనే ఎత్తైన పర్వతమైనటువంటి everest ఊహించని అక్కడ అయితే కనుక ఊహించని పరిణామం అయితే చోటు చేసుకుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా టిబెట్ వైపు ఉన్నటువంటి everest తూర్పు భాగంలో ఆదివారం నాడు సంభవించినటువంటి తీవ్రమైన మంచు తుఫాను రావడం జరిగింది. ఇక దీంతో సుమారు 1000 మంది పర్వతారోహకులు ఆ తుఫాన్లో చిక్కుకున్నట్లుగా తెలుస్తోంది. వారిలో భారతీయులు, చైనీయులు, అమెరికన్లు, ఇతర దేశాలకు చెందినటువంటి ట్రెక్కర్లు ఉన్నట్లు సమాచారం. మౌంట్ everest ప్రాంతంలో ఆకస్మికంగా వచ్చినటువంటి మంచు తుఫాను కారణంగా దారులన్నీ కూడా పూర్తిగా మంచుతో కప్పుకుపోవడంతో రక్షణ చర్యలు తీసుకోవడానికి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నట్లు అధికారులు తెలుపుతున్నారు. ఈ ప్రమాదం నుంచి చైనా అధికారులు ఇప్పటి వరకు సుమారు 350 మందిని రక్షించినట్లుగా వెల్లడించారు. ఈ యొక్క మంచు తుఫాను కారణంగా 1000 మంది పర్వతారోహకులు అయితే కనుక అక్కడ చిక్కుపోయారని చెప్తున్నారు. ఇంకా వందలాది మంది పర్వతారోహకులతో సంబంధం పూర్తిగా తెగిపోయినట్లు రక్షణ బృందాలు తెలిపాయి. మంచు తుఫానుతో ఉష్ణోగ్రతలు మైనస్ స్థాయికి పడిపోవడంతో హైపోథెర్మియా ప్రమాదం పెరిగిందని వైద్యులు హెచ్చరించారు. వైద్య నిపుణులు అంటే రక్తం ఇంకా అలాగా బాడీ కూల్ అయిపోయి రక్తం గడ్డగట్టేస్తూ ఉంటుంది. ప్రస్తుతం రక్షణ చర్యలు, హెలికాప్టర్లు, ట్రెక్కింగ్ బృందాల సహాయంతో రక్షణ చర్యలు అయితే కొనసాగుతున్నాయి. మరోవైపు ఈ ఘటన నేపథ్యంలో everest scenic ఏరియాకు పర్యాటక ప్రవేశాన్ని తాత్కాలికంగా నిలిపివేశారు. భారీ మంచు కారణంగా మార్గాలు మూసుకుపోయినందున కొత్తగా ఎవరిని ఆ ప్రాంతంలోకి అనుమతించడం లేదు. ప్రభుత్వ రక్షణ బృందాలు, సైన్యం, వాతావరణ విభాగాలు కలిసి పరిస్థితిని సమీక్షిస్తున్నాయి. ఈ ఘటన ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఆందోళన కలిగించిందని అయితే చెప్తూ ఉన్నారు.